అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకు వెళ్లిన నేతల పదవుల్లో కొనసాగడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పెను తుఫాను సృష్టించారు. బీహార్, బెంగాల్ పర్యటనలో ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగారు. యాభై గంటలు జైల్లో ఉంటే ఉద్యోగి సస్పెండ్ అవుతాడు, కానీ ముప్పై రోజులు జైల్లో ఉన్న సీఎం, పీఎంలు ఈ పదవుల్లో ఎలా కొనసాగుతున్నారని సూటిగా ప్రశ్నించారు. అవినీతి నేతలను పదవుల నుంచి తొలగించే కొత్త బిల్లును అడ్డుకుంటున్న విపక్షాలపై మోదీ విశ్వరూపం చూపించారు. బీహార్ బహిరంగ సభలో ప్రధాని మోదీ ఆర్జేడీ, కాంగ్రెస్ ను టార్గెట్ చేశారు. వారి నేతలు ఒకరు జైల్లో ఉంటారు, మరొకరు బెయిల్పై ఉంటారు. కొందరైతే ఏకంగా జైలు నుంచే ఫైళ్లపై సంతకాలు పెట్టి ప్రభుత్వాలను నడిపారు. ఇలాంటి వాళ్లు దేశంలో అవినీతిని ఎలా నిర్మూలిస్తారు అని మోదీ ఘాటుగా ప్రశ్నించారు. తాము తెస్తున్న కొత్త చట్టం ప్రకారం ఎవరైనా ముప్పై రోజులకు మించి జైల్లో ఉంటే పదవిని కోల్పోవలసిందేనని, ఆ చట్టం బీజేపీ నేతలకు కూడా వర్తిస్తుందని స్పష్టం చేశారు. అటు బెంగాల్ ర్యాలీలోనూ తృణమూల్ కాంగ్రెస్ పై విరుచుకుపడుతున్నారు. ఉపాధ్యాయ నియామక కుంభకోణంలో ఓ మంత్రి ఇప్పటికే జైల్లో ఉన్న పదవిని వదలడం లేదు. ఇలాంటి వారి కోసమే ఈ కొత్త చట్టమని మోదీ అన్నారు. టీఎంసీ అభివృద్ధికి శత్రువని, కేంద్రం పంపిన నిధులను దోచుకుంటున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. విమర్శలతో పాటు ప్రధాని బెంగాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లోనూ పాల్గొన్నారు. కోల్కతాలో మూడు కొత్త మెట్రో మార్గాలను ప్రారంభించారు. యూపీఏ ప్రభుత్వం కన్నా తాము బెంగాల్కు మూడు రెట్లు అధికంగా నిధులు ఇచ్చామని, అయినా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధికి అడ్డంకిగా మారిందని ఆరోపించారు. మొత్తం మీద ప్రధాని మోదీ ఒకే రోజు రెండు రాష్ట్రాల నుంచి ప్రతిపక్షాలపై రాజకీయ యుద్ధం ప్రకటించారు. అవినీతి నేతలకు పదవులుండవన్న కొత్త చట్టం ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది.